పాపన్న చనిపోయినటువంటి రోజు, అంటే 315 సంవత్సరాల క్రితం ఆయన చనిపోయాడు. ఆ చనిపోయినటువంటి వాడిని మనం గుర్తు చేసుకుంటున్నాం. ఆయన మన తాత కాదు, మన ముత్తాత కాదు, ఎవరు కాదు. మన తాతో తండ్రి అయితే ఫోటో పెట్టి సంవత్సరానికి ఒకసారి ఒక కొబ్బరికాయ కొడతాం, ఇంకా కొన్ని సంవత్సరాలు అయితే మర్చిపోతాం. కానీ మర్చిపోకుండా ఆయనను గుర్తుపెట్టుకుంటున్నాం. ఆయనను గుర్తుపెట్టుకోవడం అనేటువంటిది ఒక కొండూరు గ్రామంలో గుర్తుపెట్టుకోవడమే కాదు, ఈ ప్రజల యొక్క గుండెల్లో ఎప్పటికీ ఉండాలని చెప్పి విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి కొండూరు గ్రామ గీతా కార్మికులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తర్వాత ఆవిష్కరణ కూడా ఏ రోజు చేశారు? జనరల్గా చాలామంది ఫోటోకే దండలేస్తారు, కానీ ఆయన ఏదైతే చనిపోయాడో ఆ చనిపోయినటువంటి రోజే విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ రోజు గుర్తు చేసుకోవడం. ఆడ బల్లెం పట్టుకొని అవపడుతుండు కదా, యుద్ధానికి పోతున్నప్పుడు శత్రువులు దాడి చేస్తే శత్రువుల యొక్క దాడికి తట్టుకోలేక ఇక నేను వాళ్ళ చేతిలో చావడం కాదు, శత్రువుని చేతిలో నేను చావను, అందుకోసం నాకు పౌరుషం ఉంది, ఆ పౌరుషానికి తగ్గట్టు చూసినప్పుడు శత్రువు చేతిలో చావడం కాదని చెప్పి ఆ బల్లెం పైకి ఇసిరేసి ఆ వచ్చినటువంటి బల్యానికి ఎదురుమ్ము పెట్టేసి ఆ గుద్దుకొని చచ్చిపోయినటువంటి రోజు. అట్లాంటి చనిపోయినటువంటి పాపన్న ఈరోజు కొండూరులో మళ్ళీ బల్లెం పట్టుకొని మనందరి ముందు కనపడ్డాడు అని చెప్పి చెప్పదలుచుకున్నాం. చాలామంది అంటారు, మరి మీరు హైదరాబాద్ నుంచి వచ్చారు, అక్కడ కూడా పాపన్న యొక్క వర్ధంతులు జరుపుతారు కదా, పెద్ద పెద్దోళ్ళు వస్తారు కదా అని. అక్కడ పెద్ద పెద్దోళ్ళు రావచ్చు, కానీ కొండూరు గ్రామ సొసైటీ వాళ్ళు, సోమన్న సొసైటీ వాళ్ళంతా కూడా కలిసి మేము మా ఊళ్ళో విగ్రహాన్ని పెడుతున్నాం, మా ఊళ్ళో పాపన్న విగ్రహాన్ని పెడుతున్నాం, తలా ఇంత చందాలు వసూలు చేసుకున్నాం అని చెప్పి చెప్పారు. అందుకోసం మాకు అనిపించింది, రాష్ట్ర అధ్యక్షుడు కార్యదర్శి హైదరాబాద్లో ఉండాలి కదా, హైదరాబాదులో పెద్ద పెద్దోళ్ళు ఉన్న కాడికి పోవాల్సిన అవసరం లేదు, ప్రేమ ఉన్న కొండూరు ప్రజల కాడికి పోవాలని చెప్పి హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. అందుకోసం ప్రేమ మీ కాడ ఉంది కాబట్టి మీ దగ్గరికి రావడం జరిగింది. వచ్చిన కాడి నుంచి ఇక్కడి వరకు ప్రదర్శన చేయడం, డ్యాన్సులు వేయడం అనేక కార్యక్రమాలు చేశారు. అట్లాంటి ఒక వీరుణ్ణి మనం తలుసుకుంటున్నాం. ఆ వీరుడు ఎందుకు తలుసుకుంటున్నాం? ఈ ఊళ్ళో ఉన్నటువంటి ఒక కళ్ళు గీత కార్మికుడు మాకు ఆకలి అవుతుంది, తొందరగా పెడితే మై పోయి చెట్లు ఎక్కుతాం అని చెప్పి అంటున్నారు. ఆయన కూడా అట్లే అనుకుంటే ఈరోజు తలుసుకునేటువంటి వాళ్ళం కాదు. ఆయన తాళ్ళు ఎక్కుతున్నప్పుడు కళ్ళు పోతానికి వస్తే అందరు సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి అన్ని కులాలోళ్ళు కూర్చున్నారు. హిందూ, ముస్లిం అట్లాంటి ఏం తేడాలు లేకుండా అందరూ కలిసి కూర్చున్నారు. కూర్చొని మరి మనల్ని పన్నులు వసూలు చేస్తున్నారు కదరా వాళ్ళు, మరి మనమే రాజులైతే బాగుంటుంది కదా, మనమే రాజ్యాన్ని ఏలితే బాగుంటుంది కదా అని ఆలోచన వచ్చిందట. తాగినాక వస్తా ఉంటాయి కదా ముచ్చట్లు, వస్తాయరా అమ్మా?
కొత్త కొత్త ముచ్చట్లు వస్తా ఉంటాయి. మరి ఎవడో పన్నులు రాజులు అట్లాంటి వాళ్ళు ఎందుకు చేయాలి, మనం వేయాలొచ్చు కదా అని చెప్పి అంటే నిజమే రా అని అనుకున్నారట. అనుకొని ఇంటికి పోయిండట. తల్లి కాడికి పోయి, అమ్మమ్మ నేను రాజునైతేనే అన్నాడట. నువ్వెట్ట రాజు అవుతావురా, మనం కూలోళ్ళం నాలోళ్ళం, కూలి చేసి బతికేటోళ్ళం, మనం ఏం చేయాలి, కూలి చేయాలి, ఇంత భూమి ఉంటే దున్నుకోవాలి, బర్రెలు గొర్రెలు ఉంటే కాసుకోవాలి, ఈ పని మనం చేయాలి. మరి రాజు ఎవరు కావాలంటే క్షత్రియులు, పెద్ద పెద్ద కులాలోళ్ళు వాళ్ళు కావాలి రాజులు, మనం కాలేం బిడ్డ అని చెప్పి అన్నారు. లేదమ్మా నేను రాజునైతాను. లేదు బిడ్డ వద్దురా బిడ్డ, నువ్వు గినక చేస్తే నువ్వు ఆగమైపోతావు, కూలినాలు చేసుకోవాలంటే లేదమ్మా అని చెప్పి మళ్ళీ తల్లి లేనప్పుడు ఆ ఉన్న దాచుకున్నటువంటి బంగారం అట్లాంటివన్నీ తీసుకొని పోయి ఆయుధాలు కొనుక్కుండట, కత్తులు కటార్లు ఇవన్నీ యుద్ధం చేయాలంటే కావాలి కదా, ఇవన్నీ కొనుక్కొని ఇక కళ్ళు తాగడానికి వచ్చిన వాళ్ళు అందరినీ కలుపుకొని పోయి యుద్ధం చేసిండు అనమాట. 12 మందితో ప్రారంభమైంది. యుద్ధం చేసేటప్పుడు తల్లి వద్దన్నా కూడా చెప్పకుండా పోయి దోచుకోవడం, పెద్ద పెద్ద వాళ్ళని దోచుకోవడం, తర్వాత రాజులకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడం చేసిండట. అప్పుడు చిన్నప్పుడు అంటే 12 మందితో సైన్యం ప్రారంభమై 12,000 మందికి పెంచుకున్నాడు అనమాట. మొత్తం జనగామ అటు ప్రాంతాలు అన్ని తిరిగి గోల్కొండ కోటకి వెళ్ళిండు. చిన్నప్పుడు తల్లితో అన్నాడట, ఊరు కొడితే నేమి ఫలము, వాడ కొడితే నేమి ఫలము, కొడితే గోల్కొండ కోటనే కొట్టాలి అని చెప్పి అన్నాడట. ఏదైతే పాపన్న తల్లితో చెప్పిండో చిన్నప్పుడు, ఆ చెప్పిన మాట ప్రకారంగానే గోల్కొండ కోటని జయించిండు. అంటే మనకేమని ఉంటుందంటే మనకందరికి కూడా మనకి ఏలే శక్తి లేదు, మనకి పోరాడే శక్తి లేదు, ఆ పెద్ద పెద్ద కులాల వాళ్ళే చేస్తారు అనేటువంటిది ఉంటుంది. కానీ మనకి ఏలే శక్తి ఉంది, మనకు కూడా తెలివి ఉన్నది, మనకు కూడా పోరాడగలిగేటువంటి శక్తి ఉంది అని చెప్పి ఇప్పుడు కాదు 300 సంవత్సరాల క్రితమే నిరూపించినటువంటి గొప్ప మహానుభావుడు సర్దార్ సర్వాయి పాపన్న. ఇవాళ కులం పేరుతో మతం పేరుతో ఘర్షణలు జరుగుతున్నాయి. నీ కులం వేరు, భారత రాజ్యాంగంలో ఏం చెప్పారు? కులం మతం, ఏ కులమైనా ఏ మతమైనా మన అందరం కలిసిమెలిసి ఉండాలనేటువంటి పద్ధతుల్లో చెప్పారు. ఆ పద్ధతుల్ని అప్పుడు సైన్యం కూడా సాకలి సర్వన్న, మంగలి మాసన్న, కుమ్మరి గోవిందు, జక్కుల పెరమాలు, దూదేకుల పీరు సాహెబ్ ఇట్లాంటి వాళ్ళందరినీ అన్ని కులాల వాళ్ళని కలుపుకొని రాజ్యాన్ని ఏలిండు. అట్లాంటి గొప్ప వ్యక్తిని మనం తలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కళ్ళు గీసుకుంటా ఊళ్ళో బతికితే, ఊళ్ళోనే ఉంటే ఆయన ఎవరికి తెలిసేటువంటి వాడు కాదు. ఊళ్ళో కుటుంబం కోసం బతికితే ఎవరికి తెలిసేటువంటి వాడు కాదు. కుటుంబం కోసం కాదు, ఈ దేశం కోసం ప్రాణాలైనా అర్పిస్తా అని చెప్పి ముందుండి పోరాటం చేసిండు కాబట్టి వారిని ఇవాళ మనం తలుసుకుంటున్నాం. తలుసుకోవడమే కాదు, ఇట్లాంటి వ్యక్తిని ప్రజల గురించి తెలియాలి కదా, అందరికీ తెలవాలి. తెలవాలంటే ఏం చేయాలి అంటే ప్రభుత్వం కూడా అధికారికంగా నిర్వహించాలని చెప్పి మనం అడిగాం. ప్రభుత్వమే ప్రతి సంవత్సరం ఆయన యొక్క జయంతిని 18వ తారీఖు చేయాలని చెప్పి బస్సు యాత్ర పెట్టాం. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున తిరిగాం. ఉప్పల్లో పెద్ద సభ పెట్టాం. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. మీరెందుకు చేయరు? ఇంత గొప్ప వ్యక్తి కదా, మరి రాష్ట్రం.